All in one Subhashini Vlogs స్వాగతం. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే, ఇదిగో చీరలకి మనకి చాలా చీరలకి అంతకుముందులాగా కొన్నిటికి కొంగులు రావట్లేదు కదా, దీనికి కుచ్చులు కుడదామని చెప్పేసి ఇంట్లో ఎలా సింపుల్గా కుట్టుకోవచ్చో చూపించబోతున్నాను. అదే మనం బయట ఇస్తే మూడు వందల మూడు వందల దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఏడెనిమిది వందల దాకా తీసుకుంటున్నారు కదా. అలా మనీ వేస్ట్ చేసుకునే కన్నా ఇట్లా ఇంట్లో ఎలాగ సింపుల్గా వేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఇదిగో దారాలు ఇవి అమెజాన్లో బుక్ చేశాను. దానికి మనం చీరలకి ఇవి కూడా కావాలంటే కుట్టుకోవచ్చు అనమాట. ఇవి కూడా మా ఫ్యాన్సీ షాప్లో కానీ దీనిలో మా అమెజాన్లో కానీ దొరుకుతున్నాయి. మనకి చీరకు సూట్ అయ్యే కలర్ దారం తీసుకొని ఇలా ప్యాడ్కి ఇలా ఒక హండ్రెడ్ లైన్స్ వేసుకుందాం అనమాట. ఫస్ట్ సూట్ అయ్యే కలర్స్ అన్నీ పక్కన పెట్టుకుందాం ఒకసారి. ఈ చీరలో డాట్స్ ఉన్నాయి కదా, నేనైతే ఆ డాట్స్ కూడా ఒక్కొక్క ఫ్రిల్ వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకోసం ఈ దారాలు తీసుకున్నాను అనమాట. ఇదిగోండి గాయస్, దారాన్ని సూదికి ఎక్కించుకున్నాం కదా, మనకి ఎన్ని వరుసలు కావాలో అన్ని వరుసలు ఎక్కించుకొని ఇదిగో అలా అలా తీసుకోవాలన్నమాట. మనకి ఎంత లెంత్ కావాలో అంత తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇలా చీరల కొంగులో నుంచి దించుకొని ఇప్పుడు గోల్డ్ దారంతో పైన చుడుతున్నాం అన్నమాట. ఇప్పుడు ఇలా చుట్టుకున్నాం. ఇలా గోల్డ్ దారం ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇలా ఇదిగోండి గాయస్, ఇలా చీర మొత్తం అయిపోయాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి గాయస్, నా చీర రెడీ అయిపోయింది. కుచ్చులు ఈ మన ఈ దారాలు కానీ ఇవి మనకి ఆన్లైన్లో కానీ ఫ్యాన్సీ షాపుల్లో కానీ దొరుకుతున్నాయి కాబట్టి ఈజీగా మనం ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగో చేసేసాం, అయిపోయింది చూడండి సింపుల్గా. ఈ బయట మూడు వందలు నాలుగు వందలు పెట్టే కన్నా మనం ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు పెద్ద టైం కూడా పట్టదన్నమాట. వన్ అవర్లో వేసేసుకోవచ్చు మనం ఎప్పుడైనా సరే ఈజీగా. ఇంతే గాయస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.